హాయ్ అన్న అందరికీ Basha bull racing YouTube ఛానల్కి అందరికీ స్వాగతం అన్న. ఈరోజు వైఎస్ఆర్ కడప జిల్లా మైదుకూరు మండలం ధరణి తిమ్మంపల్లి గ్రామంలో శ్రీ శ్రీ దిగంబర అవధూత కొండయ్య స్వామి నలభై నాలుగవ జన్మదిన వేడుకల శుభ సందర్భంగా జాక్పాట్ విభాగానికి పోటీలు నిర్వహించారన్న. ఆ జాక్పాట్ నిర్వహించిన పోటీలకు ఆర్కే బుల్స్ రావడం జరిగిందన్న. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత జాక్పాట్ విభాగానికి రావడం జరిగిందన్న ఇక్కడ ప్రదర్శనకు. మరి జాక్పాట్ విభాగంలో ఏ బహుమతి కైవసం చేసుకుంటా జత అందరూ కామెంట్ చేసి చెప్పాలన్నా. జాక్పాట్ విభాగంలోనే హెవీ హెవీ కాంపిటీషన్ జత అన్న ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనకు వచ్చాయన్న ఇక్కడికి జాక్పాట్ విభాగానికి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. Basha bull racing YouTube channel subscribe చేసుకోండి అన్న. లయన్ నరసింహన్న హెవీ హెవీ కాంపిటీషన్ చేత సీనియర్స్ విభాగంలోనే.